ఫ్రెండ్స్, అసలు భారత్ పై అమెరికా టారిఫ్లు ఎందుకు వేసిందో తెలుసా? అందరూ అనుకుంటున్నట్లు ఏదో రష్యాతో మనం ఎక్కువగా ఆయిల్ కొనడం వల్ల, ఆపరేషన్ సింధూర్లో ట్రంప్ మాటల్ని మనం పట్టించుకోకపోవడం వల్ల ఏదో కోపంతో ట్రంప్ ఈ టారిఫ్ల నిర్ణయం తీసుకున్నాడు అనుకుంటున్నాం. కానీ అసలు కథ వేరే ఉంది. Number one, America and Bharat trade deficit. America Bharat పై టారిఫ్లు వేయడానికి మెయిన్ రీజన్ ఈ ట్రేడ్ డెఫిసిట్. మీరు బాగా గమనిస్తే చాలా ఇయర్స్ నుంచి అమెరికాకి భారత్ కి మధ్య జరిగే ట్రేడ్ లో భారత్ అమెరికాకి ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తుంది. కానీ అమెరికా నుంచి మనం చాలా తక్కువగా ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. అంటే అమెరికా నుంచి మనకి ఎక్కువ డబ్బులు వస్తున్నాయి, కానీ మన నుంచి అమెరికాకి తక్కువ డబ్బులు వెళ్తున్నాయి. ఇదే అగ్రరాజ్యానికి నచ్చట్లేదు. ఉదాహరణకి రెండు వేల ఇరవై నాలుగులో ఎయిటీ ఫైవ్ బిలియన్ డాలర్ల సరుకుని మనం అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తే అమెరికా భారత్ కి కేవలం యాభై ఒక్క బిలియన్ డాలర్ల సరుకును మాత్రమే ఇంపోర్ట్ చేసింది. మరి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో భారత్ నూట పన్నెండు బిలియన్ డాలర్ల సరుకుని అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తే అదే అమెరికా మనకి తొంభై బిలియన్ డాలర్ల సరుకును మాత్రమే ఇంపోర్ట్ చేసింది. అంటే ఇక్కడ భారత్ అమెరికా నుంచి ఎక్కువగా లాభం పొందుతుంది, కానీ భారత్ నుంచి అమెరికా తక్కువగా లాభం పొందుతుంది. దీన్నే ట్రేడ్ డెఫిసిట్ అంటారు. ఈ గ్యాప్ ని ఇప్పుడు పూడ్చాలని అమెరికా ట్రై చేస్తోంది. అందుకే అతిపెద్ద భారత్ మార్కెట్ లోకి అమెరికా కంపెనీలు రావాలని ట్రై చేస్తున్నాయి. బట్ అక్కడే వాటిని భారత్ రాకుండా ఆపుతోంది. అందుకే ట్రంప్ మనల్ని టారిఫ్లతో బెదిరిస్తున్నాడు. బ్రిక్స్ అంటే Brazil, Russia, India, China, South Africa. రెండు వేల ఇరవై మూడులో సౌదీ అరేబియా, యుఏఈ, ఈజిప్ట్ లాంటి దేశాలు ఇందులో చేరాయి. ఇలా బ్రిక్స్ దేశాలు కలిసి ఇప్పుడు ప్రపంచంలో ఫార్టీ పర్సెంట్ జనాభా అండ్ వరల్డ్ లోనే థర్టీ పర్సెంట్ జీడిపిని కలిగి ఉన్నాయి. అంటే అటు అమెరికా, ఇటు యూరోప్ కి అండ్ నాటో దేశాలకి ఈ బ్రిక్స్ గ్రూప్ ఒక పెద్ద సవాల్ గా మారింది. ముఖ్యంగా గ్లోబల్ సౌత్ వాయిస్ గా భారత్ ముందుకొస్తోంది. అలాగే వరల్డ్ బ్యాంక్, ఐఎంఎఫ్ డిస్కషన్ లో కూడా ఈ గ్లోబల్ సౌత్ దేశాలు భారత్ వెనుక నిలబడుతున్నాయి. ఇది అగ్రరాజ్యానికి నచ్చట్లేదు. Number three, F T A agreements. Bharat ఇప్పుడు చాలా దేశాలతో ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ ని కుదుర్చుకుంది. భారత్ ఇప్పటి వరకు ఇరవై దేశాలకు పైగా ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ ని చేసుకుంది. ఈ ఒప్పందాల వలన ప్రస్తుతం భారత్ దాదాపు నాలుగు వందల బిలియన్ డాలర్స్ వరకు బిజినెస్ చేస్తోంది. అలాగే వచ్చే ట్వంటీ థర్టీ కల్లా దీన్ని వన్ ట్రిలియన్ కి రీచ్ చేయాలని మోడీ గవర్నమెంట్ టార్గెట్ గా పెట్టుకుంది. ముఖ్యంగా భారత్ ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ తో గ్లోబల్ మార్కెట్ లో తన వస్తువులకు ఒక గ్రీన్ కార్పెట్ వేసుకుంది. దీనివల్ల ఇండియా ఎగుమతులు పెరుగుతున్నాయి, దేశం వేగంగా డెవలప్ అవుతోంది, ఉద్యోగాలు పెరుగుతున్నాయి. ఇలా ప్రపంచంలో చైనాకు ప్రత్యామ్నాయంగా మెల్లిగా మనం మారుతున్నాం. బట్ ఇప్పటి వరకు మనం అమెరికాతో ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకోలేదు. ఎందుకంటే భారత్ అమెరికాని అంత నమ్మదగిన దేశంగా చూడట్లేదు. కానీ నూట ముప్పై కోట్ల జనాభా ఉన్న అతిపెద్ద మార్కెట్ లోకి అమెరికా కంపెనీలు సులభంగా రావాలని ట్రై చేస్తున్నాయి. బట్ భారత్ వాటిని ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే ఈ విషయంలో భారత్ కుండే రీజన్స్ భారత్ కున్నాయి. అందుకే యుఎస్ బిజినెస్ లాబీలు ట్రంప్ పై ఒత్తిడి పెడుతున్నాయి. అందుకే ఇప్పుడు ట్రంప్ భారత్ పై ఈ టారిఫ్ల కథ నడుపుతున్నాడు. Number four, de dollarization. America dollar dependence ని మార్చడానికి బ్రిక్స్ దేశాలు మెల్లగా పావులు కదుపుతున్నాయి. ముఖ్యంగా బ్రిక్స్ దేశాలు డాలర్ కి బదులుగా తమ లోకల్ కరెన్సీలో ట్రేడ్ చేస్తున్నాయి. రష్యా భారత్ ఆయిల్ కొనుగోలు మొత్తం ఈ రూపీ అండ్ రుబెల్ లో జరిగింది. అలాగే China and Brazil yuan and real లో ట్రేడ్ చేస్తున్నాయి. సౌదీ అండ్ చైనా యువాన్ లో ట్రేడ్ చేస్తున్నాయి. అలాగే యుఎస్ఎస్ స్విఫ్ట్ పేమెంట్ కి ప్రత్యామ్నాయంగా బ్రిక్స్ దేశాలు వేరే మార్గాలు వెతుకుతున్నాయి. అలాగే బ్రిక్స్ కామన్ కరెన్సీని కూడా తీసుకురావాలని డిస్కషన్ చేస్తున్నాయి. అలాగే రెండు వేల ఇరవై రెండులోనే మన ఆర్బీఐ ఐఎన్ఆర్ ని అంటే international trade settlement in Indian rupee అనే దాన్ని తీసుకొచ్చింది. దీనివల్ల రష్యా, మయన్మార్, శ్రీలంక, మారిషస్ లాంటి దేశాలు డాలర్ కి బదులు రూపీలోనే ట్రేడ్ చేసుకోవచ్చు. అలాగే భారత్ తన యూపీఐ పేమెంట్ సిస్టమ్ ని గ్లోబల్ స్థాయిలో స్ప్రెడ్ చేస్తుంది. ఇప్పటికే U A E, Singapore, Nepal, France, Sri Lanka వంటి దేశాలు ఈ యూపీఐ సర్వీస్ ని యూజ్ చేస్తున్నాయి. ఇలా డాలర్ కి ప్రత్యామ్నాయం వస్తే యుఎస్ఏకి ప్రపంచం నుంచి ఉచితంగా వచ్చే డబ్బు ఆగిపోతుంది. అలాగే ప్రపంచంలో తన అగ్రరాజ హోదాని కోల్పోతుంది. అలాగే తనకి ఇష్టం వచ్చినట్లు వేసే యుఎస్ శాంక్షన్ పవర్ తగ్గిపోతుంది. ఐఎంఎఫ్ డేటా ప్రకారం డాలర్ డామినెన్స్ ఇంకా ఇప్పటికీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. కానీ గత ట్వంటీ ఇయర్స్ లోనే ఇది సెవెంటీ నుంచి సిక్స్టీ పర్సెంట్ కి పడిపోయింది. అందుకే ఇప్పుడు అమెరికా కంగారు పడుతోంది. అందుకే భారత్ ని బ్రిక్స్ కి దూరంగా ఉండమని టారిఫ్లతో ఇండైరెక్ట్ గా బెదిరిస్తోంది. Number five, global south leader గా భారత్ ఎదగడం. BRICS, SCO, global south summit లో భారత్ నేడు ప్రధాన పాత్ర పోషిస్తోంది. అమెరికా డికేట్స్ గా ఆఫ్రికా, ఏసియాలో చిన్న చిన్న దేశాలను ఇన్ఫ్లుయెన్స్ చేసేది. బట్ ఇప్పుడు అక్కడ భారత్ కి ఇన్ఫ్లుయెన్స్ పెరగడంతో అది యుఎస్ఏ కి జియో పొలిటికల్ గా హెడ్ గా మారింది. Number six, defence deals. Friends, ఒకప్పుడు భారత్ ఆయుధాల దిగుమతి కోసం ఎదురు చూసిన రోజుల నుంచి అదే ఆయుధాల్ని అమ్మే స్టేజ్ కి నేడు నవ భారత్ ఎదిగింది. రెండు వేల పద్నాలుగులో భారత్ డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ రెండు వందల యాభై మిలియన్ డాలర్స్ ఉంటే అదే రెండు వేల ఇరవై నాలుగు నాటికి two point eight billion dollars కి చేరుకుంది. అంటే భారత్ డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ గడిచిన పదేళ్లలో పది రెట్లు పెరిగింది. ముఖ్యంగా ఫిలిప్పీన్స్ కి బ్రహ్మోస్ మిసైల్స్ ని అమ్మటం, ఆఫ్రికా అండ్ ఆసియా దేశాలకు రాడార్స్, పెట్రోల్ వాహనాలు, సర్వేలెన్స్ సిస్టమ్ ని అమ్మటం, యుఏఈ, సౌదీలకు చిన్న చిన్న arms, drones, electric system, Latin అమెరికాకి హెచ్ఎల్ హెలికాప్టర్స్ లాంటివి అమ్మటం చేసింది. అలాగే మన స్వదేశీ టెక్నాలజీతో తయారు చేసిన తేజస్ ఫైటర్ జెట్స్ ని మలేసియా, ఈజిప్ట్ అండ్ అర్జెంటీనా దేశాలకు అమ్మటానికి ఇప్పుడు ఈ దేశాలతో మనం నెగోషియేషన్ చేస్తున్నాం. ఈ డీల్ కనుక ఓకే అయితే భారత్ డిఫెన్స్ రంగంలో చాలా ముందుకు వెళ్తుంది. అలా భారత్ ఇప్పుడు డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ లో టాప్ ట్వంటీ ఫైవ్ కి చేరుకుంది. అలా రెండు వేల ముప్పై కల్లా డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ లో ఫైవ్ బిలియన్ కి రీచ్ అవ్వాలనే టార్గెట్ తో భారత్ ముందుకు వెళ్తోంది. కానీ భారత్ ఇలా ఎదగడం ఆయుధాలు అమ్ముకుని బ్రతికే దేశాలకు ఇది నచ్చదు. ముఖ్యంగా అమెరికా లాంటి దేశాలకు ఇలా డిఫెన్స్ రంగంలో తనకు పోటీగా ఎదిగే దేశాలని ముందుగా తొక్కేయాలని చూస్తుంది. అందుకే భారత్ పైన అమెరికా కన్ను పడింది. Number seven, ISRO. Friends, ఒకప్పుడు శాటిలైట్ కోసం అమెరికా కిటికీని తట్టిన భారత్ ఇప్పుడు అదే అమెరికా మన ఇస్రో దగ్గర తమ శాటిలైట్స్ ని లాంచ్ చేసుకుంటుంది. మెయిన్ గా ఇస్రో యొక్క పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి లాంచ్ వెహికల్స్ చాలా చీప్ అండ్ రిలయబుల్. అంటే ఒక శాటిలైట్ ని అమెరికాలో లాంచ్ చేయాలంటే sixty to seventy million dollars ఖర్చు అవుతుంది. అదే ఇస్రో దగ్గర అయితే twenty to twenty five million dollars కి ఆ పని పూర్తయిపోతుంది. అంటే అమెరికా రేట్ కంటే సగం కన్నా తక్కువ ఖర్చుతో మనం శాటిలైట్స్ ని లాంచ్ చేస్తున్నాం. అందుకే చిన్న చిన్న దేశాలు తమ శాటిలైట్స్ లాంచ్ కి, స్టార్ట్అప్స్ కి ఇస్రో ఫస్ట్ చాయిస్ అవుతోంది. దీని ద్వారా ఇస్రో గత పదేళ్లలో సుమారు రెండు బిలియన్ అంటే పదహైదు వేల కోట్ల లాభాన్ని సంపాదించింది. ఇది అమెరికా స్పేస్ ఏజెన్సీలకు పెద్ద సవాల్ గా మారింది. బట్ ఈ విషయంలో అమెరికా లోపల కుళ్ళుకున్న బయటికి మాత్రం ఏమీ అనలేకపోతుంది. ఇలా అమెరికాకి భారత్ పూర్తి పోటీదారు కాకపోయినా ఫైనాన్స్ లో, స్పేస్ లో, డిఫెన్స్ లో, ఎనర్జీ అండ్ జియో పాలిటిక్స్ లో అమెరికా దశాబ్దాలుగా ఆధిపత్యం చూపుతున్న రంగాల్లో ఇప్పుడు భారత్ ఒక్కొక్కటిగా మెల్లిగా తన పట్టును బిగిస్తోంది. ఒకప్పుడు కేవలం ఒక మార్కెట్ గా కనిపించిన భారత్ ఇప్పుడు ప్రత్యామ్నాయంగా, కొన్ని సందర్భాల్లో పోటీదారుగా, మరికొన్ని సందర్భాల్లో అమెరికా స్ట్రాటజీకి అడ్డుగా మారుతోంది. ఇదంతా చూసే అమెరికా భారత్ పై ఈ టారిఫ్లను ఒక ప్రెజర్ టూల్ గా వాడుతోంది. అంటే భారత్ అమెరికా చెప్పినట్టు వినాలి. కానీ భారత్ ఎప్పుడు తన స్ట్రాటజిక్ అటానమీ వదులుకోదు. అంటే భారత్ ఎప్పుడు తను స్వతంత్రంగానే ఉండాలనుకుంటుంది, అలాగే ఎదగాలనుకుంటుంది. చూద్దాం ఫ్యూచర్ లో అమెరికా అండ్ భారత్ రిలేషన్షిప్ ఎక్కడి దాకా వెళ్తుందో. జై హింద్, జై భారత్. మరి ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.